పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రి దివాన్ చెరువు గామన్ బ్రిడ్జి వద్ద అనుమానాస్పద మృతి చెందడం అది యాక్సిడెంట్ లేకుంటే హత్య గావించబడ్డారా అని క్రైస్తవ లోకానికి అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం అధికారులు ఈ విషయంలో నిష్పక్షపాతంగా విచారణ జరిపి క్రైస్తవ లోకానికి ప్రభుత్వం అధికారులు న్యాయం చేస్తారని క్రైస్తవుల పక్షాన మా యొక్క డిమాండ్. ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. ఈ సమావేశంలో TDP state Christian cell vice president Perumalla Sundarrao గారు, టీడీపీ నంద్యాల ప్రెసిడెంట్ గారు గోకుల విజయానంద్ గారు, టీడీపీ మాజీ కౌన్సిలర్ రవికుమార్ గారు, టీడీపీ లీడర్ ముత్యాల ప్రభాకర్ గారు, కాంగ్రెస్ లీడర్ ప్రసాద్ గారు, మాల మహానాడు రాముడు గారు, లక్ష్మి గారు, షేబా మినిస్ట్రీస్ పాస్టర్ బెన్హిన్ పుటికెల గారు, పాస్టర్ అక్షయ్ గారు, పాస్టర్ పీటర్ గారు, పాస్టర్ జానయ్య మాన్యం గారు, శ్రీరాముల ఎజ్రా వివిధ సంఘాల నాయకులు, సేవకులు, విశ్వాసులు పాల్గొని వారి సంఘీభావాన్ని తెలిపారు.
చేరవచ్చిన పాస్టర్స్కు, మాల మహానాడు కాంగ్రెస్ నాయకులకు అందరికీ శుభావందనాలు. మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారు గత 3 రోజుల కింద మరణించినాడు. అది మామూలు మరణమా, యాక్సిడెంట్ మరణమా, లేకపోతే ఎవరన్నా మర్డర్ చేసినారా అనే విషయము ప్రపంచ యావత్తు ఎదురు చూస్తున్నది. ప్రపంచం మొత్తము ఎదురు చూస్తున్నది అతని యొక్క రిపోర్ట్ కోసం. గవర్నమెంట్ కూడా బాగానే స్పందించింది. త్వరలో ఆ యొక్క నివేదిక వస్తే ప్రపంచం శాంతిగా ఉంటుంది. ఒకవేళ అతడు కానీ హత్య చేయబడ్డాడంటే దాని మీద శాంతి ర్యాలీలు ఎన్నో జరుగుతాయి. క్రైస్తవులు ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్నప్పటికీ వాళ్ళు ప్రపంచ శాంతి కోసము ప్రార్థన చేస్తారు. ప్రపంచ శాంతి కోసము ప్రార్థన చేసి అన్ని కుటుంబాలు బాగుండాలా, అన్ని దేశాలు బాగుండాలా, అందరి నాయకులు బాగుండాలని ప్రార్థన చేసేవాళ్ళు క్రైస్తవులు. అలాంటి క్రైస్తవులకు ఈరోజు చాలా బాధాకరంగా ఈ పగిడాల ప్రవీణ్ గారు మరణించినారు. కాబట్టి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు స్పందించినాడు. తర్వాత దళిత హోమ్ మినిస్టర్ స్పందించినారు కాబట్టి దానికి త్వరలో రిపోర్టు, పోస్ట్ మార్టం రిపోర్టు గాన వస్తే అందరూ ఆ యొక్క పోస్ట్ మార్టంని బట్టి ఈ యొక్క దేశ భవిష్యత్తు ఆలోచనలో చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ప్రణాళిక ఎలా ఉండాలా, అతను చనిపోయినాడు, ఒకవేళ క్రైస్తవులకు ఏంటి చట్టం ఏమని, భారతదేశము ఎంతో గొప్ప దేశము, ఎన్నో కులాలు ఉన్నాయి, అందరూ సమానంగా జీవిస్తూ ఉన్నారు, కొన్ని లోటుపాట్లు జరుగుతూ ఏం చేస్తారంటే ఇలాంటి తొందరపాటును ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. గవర్నమెంట్ త్వరగా మేలుకొని దీనికి ఒక చట్టము తేవాలా. ఈ యొక్క శ్రద్ధాంజలి ఘటించడానికి టీడీపీ నాయకులు పరుగు సారు వాళ్ళ పిల్లలు సహకరించినారు. గోకుల విజయానంద ఆధ్వర్యంలో ఈ యొక్క బాగా జరిగింది. మీడియా మిత్రులందరూ దీని యొక్క బాగా హైలైట్ చేసి గవర్నమెంట్ తరఫున మీరు గాన.
నంద్యాల జిల్లా టీడీపీ క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో మరి ఎస్పీజీ పెద్ద చర్చి ఆర్ఎస్ రోడ్ ప్రాంతంలో ఈ సాయంకాలము శాంతియుత క్యాండిల్ మరి ఆ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడమైనది. ఎందుకోసం అంటే మరి తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు క్రైస్తవ లోకం మరి ఎంతగానో తల్లడిల్లుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, హోమ్ మినిస్టర్ గారికి, హోమ్ డిపార్ట్మెంట్కు, ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్కు అందరు కూడా సవివరంగా విన్నవిస్తూ ఉన్న విషయం ఏమిటంటే, మరి రకరకాలైన అపోహాలు, రకరకాలైన వదంతులు సమాజంలో ఉన్నాయి. ఈ దళిత క్రిస్టియన్ మైనార్టీ వర్గాలకు మీరు ఆ యొక్క పిఎం రిపోర్టు ద్వారా, ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్టు ద్వారా మరి స్పష్టతను ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం ఎన్నో మేలులు క్రైస్తవుల పక్షాన చేసినట్లుగా, జీవోలు ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి సార్, మరి మత స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని, ప్రాణ రక్షణను కూడా చేయాలని కూడా కోరుతూ ఉన్నాం. ఎందుకంటే కొంతమంది చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని వారే శిక్షలు విధిస్తామన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి సవివరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కు, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, క్రైస్తవ కోరుతూ ఉన్నాం. మరి క్రిస్టియన్ జేఏసీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విషయంలో పూర్తి వివరాలు వెల్లడిపరచవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మరి ఈరోజు ఈ విధంగా ప్రవీణ్ పగడాల గారు మరి మృతి చెందడం రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు కానీ అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ లోకానికి అది తీరని లోటు. ఆయన ఒక గొప్ప వక్తగాను, అలాగే ఒక మంచి సువార్థికునిగాను, అలాగే అనేకమైనటువంటి దాదాపుగా 20 సోషల్ యాక్టివిటీస్ వారు చేస్తూ ఉన్నారు. అనాథ పిల్లలనైతేనేమి, అలాగే విధవరాళ్ళు అయితేనేమి, ఈ విధంగా అనేక సోషల్ యాక్టివిటీస్ వారు చేస్తూ ఉన్నారు తనకు వచ్చినటువంటి దాంట్లోనే. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి బైబిల్లోని సత్యాన్ని వారు బోధిస్తూ వారు ముందుకెళ్తూ ఉన్నారు. అయితే 3 రోజుల క్రితం మరి ఆయన మృతి చెందడం చాలా బాధాకరం. అది యాక్సిడెంటా లేకుంటే అది హత్య గావించబడ్డారా, అది ఒక అనుమానాస్పద మృతిగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ ఆ ప్రాంతాన్ని చూసిన వారు చెప్పడాన్ని బట్టి, అలాగే కొన్ని ఎవిడెన్స్ అక్కడ ఉండడాన్ని బట్టి అనుమానాస్పద మృతిగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రం అంతా కూడా క్రైస్తవులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు, న్యాయం చేయాలని ఉన్నారు. ఇప్పటికే మరి మన ముఖ్యమంత్రి వర్యులు వారు స్పందించారు, హోమ్ మినిస్టర్ వారు కూడా స్పందించారు. మేము కోరుకునేది ఒక్కటే, క్రైస్తవుల పక్షాన మేము కోరుకుంటున్నది ఒకటే, ఏది ఏమైనా నిష్పక్షపాతంగా విచారణ జరగాలి, అందులో ఏ విధమైనటువంటి మరి ఉండకూడదు, నిష్పక్షపాతంగా ఉండాలి అనేది మేము కోరుకుంటూ ఉన్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.